శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. మీన రాశి వారికి ఏలినాటి శని 2023 జనవరి 17 నుండి మొదలవబోతుందనండి. సో ఇప్పటి నుండి 7.5 సంవత్సరాల పాటు ఏలినాటి శని అనేది ఉంటుంది. మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే 7.5 సంవత్సరాలు మొత్తం కాకుండా మొదటి ఫేజ్, ఫస్ట్ ఫేజ్ అంటే కుంభంలోకి శని రాబోతున్నాడు కదా, 2.5 సంవత్సరాల పాటుగా ఉంటారు. సాడే సాది అంటే 2.5 2.5 2.5. కుంభంలో ఉన్నప్పుడు 2.5, మీనంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు, మేషంలో 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాలు శని కదా. కుంభరాశిలో మొదటి ఫేజ్లో 2.5 సంవత్సరాల పాటుగా శని ఉంటారు కదా, దాని ప్రభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో ముఖ్యంగా ఏం చూస్తున్నామంటే దీని ప్రభావం ఎలా ఉంటుంది, ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి, ఏమిటనే చూద్దామండి. కుంభరాశిలో శని 17 సాయంత్రం జనవరి నుండి 2023 నుండి 29 మార్చి 2025 వరకు కూడా దాదాపు 26 నెలల పాటు మీనరాశి వారికి వ్యయ స్థానంలో శని స్థితి పొందబోతున్నారు. మీనరాశికి అధిపతి గురుడు. మీనరాశిలో పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడే ఈ యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయండి. శనిశ్వరుడు మీనరాశి వారికి అంటే ఏలినాటి శని 22.5 22.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది. అంటే శని ఒక రాశిలో 2.5 సంవత్సరం దాదాపుగా ఉంటే 12 రాశులు ఉంటాయండి. 12 ఇంటూ 2.5 అంటే 2.5 ఇంటూ 12 అంటే వరకు దాదాపుగా 30 years పడుతుంది. 7.5 సంవత్సరం ఉంటుంది కదా, అంటే మళ్ళీ మనకు 7 అంటే 22.5 year తర్వాత మీకు ఏలినాటి శని వస్తుంది. ప్రతి మనిషి కూడా యావరేజ్గా మనం 80 సంవత్సరాల వయసు అనుకున్నా కూడాను, మనకు లైఫ్ స్పాన్ అనుకున్నా కూడా 3 times minimum అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. మరి ఎలా ఉంటుంది అని అంటే 12వ స్థానంలో శని కదా, 12 అంటే నిద్ర, ఆలోచన, సర్వీస్, అనారోగ్యం, హాస్పిటల్, జైల్ ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తుందండి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కాళ్ళ నొప్పులు, లేకపోతే ఈ యొక్క యాంకిల్స్ పెయిన్స్ ఇలాంటివి కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కొంతమందికి కళ్ళల్లో నీళ్లు రావటము, మరి కొంతమంది కళ్ళు లాగటము, కళ్ళు గుంజటము, ఐసైట్ పెరగటము ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు అనేవి రవి శని యొక్క కలయిక ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. జనవరి నుండి మనకు 30 జనవరి నుండి మార్చి మధ్య వరకు కూడా కొంత ఇలాంటి సమస్యలు కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా 12వ స్థానం అంటే కోల్పోవటం, నష్టం. కాబట్టి 11వ స్థానాధిపతి శని 12లో ఉన్నాడు కాబట్టి లాభాల కోసం ఆశపడి హెవీగా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల కూడా కొంత నష్టపోయే అవకాశం కూడా కనబడుతుంది. అదేవిధంగా మీ యొక్క యంగర్ సిబ్లింగ్ ఆరోగ్యం కూడా కొంత క్షీణించే అవకాశం కూడా కనబడుతుంది.
మరి కొంతమంది కోర్టు కేసుల గురించి కూడా ధన ఖర్చు అనేది జరుగుతుంది. ఎదుటి వారి గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఖర్చు చేయడం అనేది మనకు ఎక్కువగా కనపడుతూ ఉందండి. మరి 12వ స్థానంలో యొక్క శని యొక్క దృష్టి అనేది మీ ద్వితీయ స్థానం రెండవ స్థానం మీద పడుతూ ఉంది. రెండు అంటే కనుక ధనము, కుటుంబము, ప్రాపర్టీ, బంధుమిత్రులు ఇవి ఇండికేట్ చేస్తాయి. సో మీ యొక్క బంధుమిత్రుల గురించి ఖర్చు, అదేవిధంగా మీ కుటుంబాన్ని నుంచి కాస్త దూరంగా రావాల్సి రావటం అనేది కనబడుతూ ఉంది. రెండవ స్థానం అంటే మీరు తీసుకునే ఆహారం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే అక్కడ రాహు మనకు 30 అక్టోబర్ వరకు ఉన్నారు. శని 12లో ఉండి శని యొక్క దృష్టి ద్వితీయ మీద పడుతూ ఉంది. కాబట్టి తీసుకునే ఆహారం జాగ్రత్త, ఆహారం అంటే ఆహార నియమాలు జాగ్రత్తగా పాటించండి. డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ ఉండాలి. శని డిసిప్లిన్ కోరుకునే గ్రహము కాబట్టి దానివల్ల అలా ఉంటే కనుక సమయానికి భోజనం చేయడం, లిక్విడ్ ద్రవ పదార్థాలు కానీ ఘన పదార్థాలు కానీ చక్కగా తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. బయట ఫుడ్ కానీ స్టోర్డ్ ఫుడ్ కానీ స్ట్రీట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే కనుక శని is old food ఇట్లాంటివి తీసుకుంటే కనుక అది పాయిజన్స్ కూడా అయ్యే అవకాశం కనపడుతుంది. దాని ఇంపాక్ట్ అనేది ఆరోగ్యం మీద పడుతూ ఉందండి. అదేవిధంగా మరికొంతమంది అంటే ముఖ్యంగా ఏంటంటే 22 ఏప్రిల్ నుండి మార్చి 2024 లోపల కొంతమంది ఇన్వెస్ట్మెంట్ కూడా ప్రాపర్టీస్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం బలంగా కనపడుతుంది. దాని ద్వారా కూడా కాస్త ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త వహించండి. గురుడు రాహుతో కలిసి ఉన్నాడు. సో అత్యాశకు పోయి చీప్గా దొరుకుతుంది, రేట్ తక్కువగా దొరుకుతుంది మాత్రం ఇన్వెస్ట్మెంట్ వెంటనే మీరు ముందుకు వెళ్ళిపోకండి, చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈసీ కానీ ఎన్కంపరెన్స్ సర్టిఫికేట్ చూసుకోవడం కానీ, లేకపోతే ఎంక్వైరీ చేయడం కానీ, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంక్వైరీ చేయడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల సేఫ్గా బయటపడతారు. గురు చండాల యోగం, గురుడు రాహుతో కలిసి ధనస్థానం మరియు కుటుంబ స్థానం, ప్రాపర్టీ స్థానంలో ఉన్నారు కాబట్టి జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మరికొంతమంది కుటుంబ ఆస్తుల గురించి కూడా లాయర్లు కానీ కోర్టు ఖర్చులు కానీ తిరిగే కొంచెం జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఇందాక చెప్పినట్టుగా 30 జనవరి నుండి మార్చి 15th వరకు కూడా కొంత చిన్న చిన్న ఇంజరీస్ కావడం, యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు కావచ్చు. సో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇండికేట్ చేస్తూ ఉంది. ఇక్కడ శని యొక్క దృష్టి అనేది 6వ స్థానం మీద పడుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే 6 అంటే శత్రు రోగ బాధ, 12 అంటే కనుక హాస్పిటల్ ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే కొంత హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకోవడం, కొంత అనారోగ్యానికి గురి కావడం, ముఖ్యంగా ఈ అనారోగ్యం అనేది ఇండైజెషన్ కావచ్చు. సో ఇలాంటి సమస్యలు కొంచెం తలెత్తే అవకాశం ఉంది. కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు కూడా, పాదాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. అనవసరంగా లోన్స్ తీసుకోకండి. మీరు కనుక షూరిటీలు పెడితే డబ్బులు రావటం కష్టం. అదేవిధంగా 12 6 నష్టాలను సూచిస్తూ ఉంది కాబట్టి మీరు ఏదైనా వడ్డీల కోసం ఆశపడి డబ్బులు అధికంగా ఇస్తే కనుక, అధిక వడ్డీకి ఆశ చూపిస్తే కనుక తిరిగి రావడం కష్టం. ఇచ్చినా కష్టమే, మరి పుచ్చుకున్నా కూడా కష్టమే ఉంటుందండి. అదేవిధంగా మరికొంతమంది టెనెంట్స్ మీకు కనుక ఏదైనా రెంటల్ ప్రాపర్టీ ఉంది, రెంట్కి ఇచ్చారు, ఇల్లు కావచ్చు, ఒక షటర్ కావచ్చు, ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, రెంట్లో అంటే కిరాయికి ఉన్న వాళ్ళు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం, సమయానికి ధనం ఇవ్వకపోవడం, రేటు పెంచితే కనుక దాన్ని హైక్ చేస్తే ఒప్పుకోకపోవడం, లేదా అలా అని ఖాళీ చేయమంటే వెకేట్ చేయమంటే చేయకపోవడం, ఇలాంటి సమస్యలు కూడా కొంచెం తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సో వాటి పరంగా ఇలా ఉంది కాబట్టి జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఈ కుంభరాశిలో శని 200 సంవత్సరాల పాటుగా ఉంటారు కదా, ఈ పీరియడ్లో ఇలాంటివి కొన్ని ఇబ్బందులు వస్తాయండి. మరికొంతమంది మీనరాశి వారికి ఇంట్లో పనిచేసే వాళ్ళు చెప్పకుండా వెళ్ళిపోవటము, సో వాళ్ళు మాట వినకపోవటము, సో కొన్ని వస్తువులు, విలువైన వస్తువులు కూడా మీరు చిన్నగా కొద్దిగా కోల్పోయే అవకాశం కూడా ఉంది కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం కనబడుతూ ఉంది. మరి శని యొక్క దృష్టి 9వ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి తండ్రి గారి ఆరోగ్యంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క ప్రయాణాలు, మీరు ప్రయాణాలు కూడా చేయాల్సి రావటం, ఆ ప్రయాణాల ద్వారా కొంత ఒత్తిడికి గురవటము, కొన్ని ఇష్టం ఉన్నా కొన్ని ఇష్టం లేకపోయినా ప్రయాణాలు చేయాల్సి రావటం జరుగుతుందండి. మరి కొంతమంది విదేశీయానం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళు వెనక్కి రావడం కోసం కొంత శ్రమ వచ్చాల్సి వస్తుంది. అనుకున్న సమయానికి ప్రయాణం చేయలేకపోవడం, విదేశాల నుండి స్వస్థానానికి చేరుకునే ప్రాసెస్లో ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ నుండి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ప్రాసెస్ ఈజీగా అవుతుందండి. అదేవిధంగా 9వ స్థానం అంటే పూర్వజన్మ అదృష్టం కాబట్టి ముఖ్యంగా ఏంటంటే గురువుల యందు పెద్దల యందు ఆసక్తి కలుగుతుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. మీకు మంచి గురువు దొరికితే కనుక మంత్రోపాసన తీసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అక్కల్ట్ సైన్స్, జ్యోతిష్యము, సంఖ్యాశాస్త్రము, వాస్తు ఇలాంటివి నేర్చుకోవాలనుకున్న వారికి కూడా, యోగా ఇలాంటివి నేర్చుకునే వాళ్ళు అనుకున్న this is the మంచి పీరియడ్ అని చెప్పొచ్చండి. సహజంగా వృశ్చికం అంటే రీసెర్చ్ సైన్ అది కాబట్టి బాగుంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు, పేరొందినటువంటి పుణ్యక్షేత్రాలకు సందర్శన చేయటము, సో ఇలాంటి పనులు కూడా కొన్ని మీరు తప్పకుండా చేసే అవకాశం బలంగా ఉంది ఈ యొక్క మీనరాశి వారికి మొదటి ఫస్ట్ ఫేజ్లో. ఏదేమైనా కూడా పెద్దల యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి, సహాయ సహకారాలు తీసుకోండి, బాగుంటుంది. ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్లో కొంత ఆచితూచి వ్యవహరించండి. టెనెంట్స్ విషయంలో కావచ్చు, వర్కర్స్ విషయంలో కావచ్చు, కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతూ ఉంది. ఏలినాటి శని మొదలైంది, వ్యయంలో శని ఉన్నారు కాబట్టి ముఖ్యంగా శనివారం పూట శనికి తైలాభిషేకం చేయించుకోవటం, అదేవిధంగా మీరు కోరుకున్న ఏ కార్యం నెరవేరాలన్నా కూడా హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠనం చేస్తూ ఉండండి, ఒక దీక్షలాగా ఆ పని అయ్యేంత వరకు కూడాను. అదేవిధంగా శనికి అంటే సాయంత్రం పూట దీపం పెట్టడం, జమ్మి చెట్టు కింద శనివారం పూట దీపం వెలిగించడం కావచ్చు, రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేయటము, ఇలాంటివి. శని అంటే ఓల్డ్ పీపుల్. 12th అంటే కనుక డొనేషన్స్ కోల్పోవటం, నష్టం అంటే నష్టం కాదు ఇక్కడ సర్వీస్ చేయడం. సో వృద్ధాశ్రమాలకు సర్వీస్ చేయడం కావచ్చు, వాళ్ళకైతే కనుక తోచినంత సహాయ సహకారాలు అందించడము, వృద్ధులకు చేతకాని వారికి ఇలాంటి వారికి పెద్దలకి చేయటం వల్ల కూడా మంచి కలుగుతుంది. చీమలకు ఆహారం అందించడము, బియ్యపు పిండి కావచ్చు, చక్కెర కావచ్చు, ఇలాంటి పనులు చేస్తూ ఉండండి. అదేవిధంగా శనివారం నియమాలు పాటిస్తూ ఉండండి. శనివారం నాన్ వెజ్, మద్యము, ఆల్కహాల్ ఇలాంటివి మద్య మాంసాలు ముట్టుకోవడం కూడా మంచిదండి. సిస్టమేటిక్గా ఉండటం వల్ల చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది.